అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
సార్ చెప్పేది ఈయన చేతులు ఈయన కాళ్ళు కనపడవా? మీ వికలాంగులని కనిపించదా? ఆ వికలాంగులని కనిపించదా సార్? ఏ డాక్టర్ సార్ మాకు ఇచ్చేది? ఆ వికలాంగులు ఈ అబ్బాయిని చూడండి, మాకు నర్సింగ్ రాదు, ఏమి రాదు. ఈ అబ్బాయిని చూసి ఎవరు సార్ పింఛను నీకున్నట్లుండేది? వికలాంగులు కాదని ఏ డాక్టర్ సార్ మాకు చెప్పేది? కళ్ళు కనిపించవు సార్ చూసినప్పుడు అన్నా మీ వికలాంగులు కాదని. రెండు వందల పింఛన్ నుంచి మూ మూడేళ్ళలో చిన్న పిల్లలప్పుడే మాకు వికలాంగత్వం వచ్చింది. ఎవరు సార్ మేము వికలాంగులు కాదనేది? ఇప్పుడు ఈ పిల్లల భవిష్యత్తు, మా భవిష్యత్తు ఎవరు సార్? మేము ఎవరి మీద ఆధారపడాలి సార్? ఇప్పుడు వికలాంగులంతా పింఛను వస్తుందని మేము దాని మీద ఆధారపడినాము. ఇప్పుడు లేదని చెప్తే మేము ఎవరి దగ్గర పోవాలి సార్? మేము రాష్ట్ర ప్రభుత్వం వీటిలో వీటిలో వెలిఫికేషన్ పెట్టి అర్హత ఉండే వాళ్ళకి పింఛన్లు ఇవ్వాలి, కానీ ఇట్లా తొలగించడం ఏంది సార్ ఇది మాకు? ఈ అబ్బాయిని చూడండి సార్, కాళ్ళు లేవు చేతులు లేవు, ఇయ్యాల ఏం పని చేసుకోగలమా మేము ఏమన్నా? తండ్రి తల్లిదండ్రుల్లోనే పింఛన్ మీద బతుకుతున్నాము మేము. ఎట్లా సార్ బతకాల్సినది? ఇప్పుడు మా పింఛన్లు తీసేసినారు, మాకు కాళ్ళు లేవని చెప్పినారు. అయితే ఉద్యోగాలు ఇస్తారా మాకు ఏమన్నా? ఆ మేము ఏమన్నా ఉద్యోగాలు ఒక సీట్లో కూర్చొని పని చేస్తామా? అట్లనే ఇమ్మనండి సార్, ఒక జీతం ఇవ్వండి మన మాకు. ఆ పింఛన్లు తీసేసి ఈ రకంగా ఈ విధంగా చేస్తే మేము ఎవరిని అడగాల? ఎవరిని అడగాలి సార్? మీకు దయచేసి విలేకరులకి అందరికీ దయచేసి అడుగుతున్నాం సార్, మా పింఛన్లు మాకు వచ్చేటట్లు చేయండి సార్. వెరిఫికేషన్ పెట్టినారు, ఇట్లా చూస్తేనే వికలాంగులని తెలుస్తుంది కదా సార్. వీళ్ళు వికలాంగులు కదని ఏ డాక్టర్ సార్ మాకు ఇచ్చేది ఇట్లా? దయచేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం, మా పింఛన్లు మాకు రావాలని మేము సీఎం సార్ గాని అడుగుతున్నాం.
పిల్లలు సార్ అన్నం తినక రాదు, గుద్దు కడగాల మనమే, బట్టలు వేయాల, అన్ని చేయాలి సార్. నీళ్ళు తాగాక కూడా రాదు సార్. అది ఆ పిల్లని భవిష్యత్తు తండ్రి లేడు సార్. ఇంకా తల్లి ఉంటే ఇంకేం చేస్తారు సార్? ఒకటే ఉంటుంది తల్లిగా, ఏం చేయలేదు సార్. మేమే పొద్దున్న రేపు కూలి పోలే తెచ్చుకొని తినాలి సార్. భూమిలో ఏం లేదు సార్ మాకు, ఏం చేయలేదు సార్ మేము, ఏం లేదు సార్. ఈ పిల్లలు పెంచి ఏం పని కూలి పోయేది, ఏదో తెచ్చుకొని తినేది. పింఛను పని తీసేసారు సార్. ఏమో సార్ వాళ్ళు పేపర్ ఇచ్చారు సార్ ఇవాళ.
వికలాంగులు కాదని ఇచ్చేసినారు సార్ మాకు, మేము వికలాంగులు కాదు.
ఏం చేయాలి సార్ మేము?
ఈరోజు మా దివ్యాంగులకి మన రాష్ట్రంలోనే చాలా తీవ్రమైన అన్యాయం జరిగింది. మరి వెరిఫికేషన్ పేరుతో అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క దివ్యాంగులను కూడా తీసేయడం జరిగింది. ఇవాళ మా మిత్రుడు ఈ చెయ్యి భాగ్యేశ్వరికి చెయ్యి పోయింది. గత మూడు వందల ఐదు వందలతో నుంచి పెన్షన్ తీసుకుంటున్నాడు. గత పది పదిహేను సంవత్సరాల నుంచి పెన్షన్ తీసుకున్నటువంటి అర్హత ఉన్నటువంటి వ్యక్తికి అంత దారుణంగా పెన్షన్ తీసేయడం, మరో మిత్రుడు పవను ఈ పిల్లోని కూడా పెన్షన్ తీసేయడము ఎంతో దారుణమైనటువంటి విషయము. కాబట్టి మా దివ్యాంగుల పెన్షన్ వెరిఫికేషన్ పేరుతో ఏవైతే పెన్షన్లు తీసేశారో ఆ పెన్షన్లు అర్హత కలిగినటువంటి వారందరూ కూడా పెన్షన్ రీసర్టిఫికేషన్ చేయాలా, వాళ్ళ పెన్షన్లు వాళ్ళకి వచ్చేటట్లు చేయాలా. చేయలేని పక్షంలో మేము ఈ ధర్నానే కాదు, రస్తారోకనే కాదు, ఏమైనా చేయడానికి మా ఆంధ్రప్రదేశ్ దివ్యాంగుల హక్కుల పోరాట సమితి మేము వెనకడబోము. మేము ఒకటే చెప్తున్నాం, శాంతియుతంగా ఈ ఇటువంటి వాళ్ళు మరి ఈ పిల్లవాడు మరి పూర్తి స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు, ఎన్నుకున్నటువంటి మన సాయిబుల పిల్లవాడు, ఇటువంటి పిల్లవాళ్ళంతా కూడా దారుణంగా తీసేయడము, డాక్టర్ వెరిఫికేషన్ పేరుతో డాక్టర్లు లంచాలు తీసుకొని దొంగ సర్టిఫికెట్లు ఇవ్వడం వల్లే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం వెరిఫికేషన్ కోరింది. వెరిఫికేషన్ మేము అప్పటికి స్వాగతించాం, కానీ వెరిఫికేషన్ లో ఇంత దారుణమైనటువంటి చేయడం నిజంగంటే వికలాంగుల పట్ల వివక్షత చూపడం, వికలాంగుల పట్ల వికలాంగులకు ద్రోహం చేయడం తప్ప ఈవెన్ కాలబోయినటువంటి వ్యక్తులకి, చేయలు పోయినటువంటి వాళ్ళకి పింఛన్లు తీసేయడం అనేది నిజంగంటే ఇంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి, ఇంతకన్నా దారుణమైనటువంటి పరిస్థితి వేరేది ఉండదు. దయచేసి మేము రాష్ట్ర ప్రభుత్వానికి కానీ, అధికారులకు కానీ, మేము డాక్టర్లు కానీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం. మా మేము పుట్టుకతోనే వికలాంగులుగా పుట్టాం, దేవుడే మాకు తక్కువ చూశాడు. ఏదో ప్రభుత్వాలు, ప్రభుత్వ యంత్రాంగాలు మాకు ఇంతవరకు అన్ని ప్రభుత్వాలు మాకు సహకరించాయి. ఇవాళ మాకు వచ్చేసి మా పింఛన్లు తీసేసి మా కడుపు కొడుతున్నారు. మా వాళ్ళు ఇదే పాపం ఏదో ఒక ఆరు వేలు వస్తే దాంట్లో వెయ్యి రూపాయలు తని పెట్టుకుని ఐదు వేల రూపాయలు సంసారాలు జరుపుకున్నటువంటి వాళ్ళు ఇవ్వదు, కరెంటు బిల్లు కట్టుకోలేరు, ఏవి అసలుకి ఇంట్లో సంసారం కూడా ఈ ఆత్మహత్యకు పాల్పడే స్థితికి వస్తున్నారు. మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మా వికలాంగ సోదరులందరికీ, దయచేసి మీరు ఎవరు కూడా ఆత్మహత్యలు పాల్పడదండి, మీకు న్యాయం జరుగుతుంది, మీకు న్యాయం చేస్తాం. దయచేసి మా దివ్యాంగులకు మాత్రం అన్యాయం చేయడం అనేది నిజంగా దారుణమైనటువంటి విషయం. ఇంతకన్నా దారుణము, ఇంతకన్నా అన్యాయం చేయడం అనేది ఇంకా ఎక్కడ ఉండదు. దయచేసి మీకు ఒకటే చెప్తాం, మా వికలాంగులు ఎవరు కూడా, మా దివ్యాంగులు అర్హత కలిగిన దివ్యాంగులందరూ కూడా న్యాయం చేయాలి. ఎలక్ట్రికల్ మీడియా సోదరులు, మీడియా సోదరులందరూ కూడా మీ దయ వల్ల, మీరు మీ సహకారం వల్ల మాకు సాయం చేస్తారని మీకు చేతులెత్తి వేడుకుంటున్నాం సార్. మాకు దయచేసి మా మా దివ్యాంగులకి న్యాయం చేయండి, మా వికలాంగులకి నిజంగా సార్ మీరే చేస్తేనే మాకు న్యాయం జరుగుతుంది. దయచేసి మీరు ఆ సహకారం చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం సార్.